కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన జీఎస్టీ నిబంధనలపై మరియు తగ్గిన ధరలపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా నేడు ఆత్మకూరులో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ రమేష్ నాయుడు ఆధ్వర్యంలో భారీ స్కూటర్ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గా గంగా ప్రసాద్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ స్కూటర్ ర్యాలీలో ఆత్మకూరు పట్టణంలోని పలు వాహన షోరూంల వాహన మెకానిక్లు మరియు పట్టణ ప్రజలు పాల్గొనగా పట్టణ ఆర్టీసీ డిపో నుండి మున్సిపల్ బస్టాండ్ వరకు, తిరిగి ఆర్టీసీ బస్టాండ్ వరకు స్కూటర్ ర్యాలీ నిర్వహించారు.
సార్.